హాయ్ ఫ్రెండ్స్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఎన్ఎస్టిఎల్ అంటే ఎనేవల్ సైన్స్ అండ్ టెక్నాలజికల్ ల్యాబొరేటరీలో ఎంకేఎం అంటే మహిళా కళ్యాణ్ మంచ్ ఇందులో ఉమెన్ ఎంప్లాయీస్ అండ్ స్పౌసెస్ ఆఫ్ ద ఎంప్లాయీస్ ఉంటామండి ఇందులో ఉమెన్ ఇన్స్పిరేషన్కి వాక్ ద టాక్ అనేక థీమ్తో అందరూ కలిసి ఈరోజు కలిసి వాక్ చేస్తున్నామండి వాకింగ్ అంటే రెగ్యులర్గా ప్రతి ఉమెన్కి చాలా అవసరము ఫర్ ఫిట్నెస్ కోసము ఇంటిని జాగ్రత్తగా చూసుకోవటం కోసము వాకింగ్ అనేది రెగ్యులర్ ఎక్సర్సైజ్గా ఉంటుంది ఇది చాలా అవసరం చూడండి మేము అందరం కలిసి ఎంత చక్కగా వాక్ చేస్తున్నాము అలాగా మీరు కూడా చూడండి థ్యాంక్ యూ Now it's going to be more direct. We will walking. Normal, somebody normal, normal, who normal, normal, normal. is not normally seen with MKM <laughs> is seen today. So we'll give one man, <laughs> man who inspired that.

Okay. Happy Women's Day to all of you.